అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ప్రతిరోజు మనము పూజ చేసే ముందు వినాయకుడి పూజ చేసిన తర్వాత ఏ పూజ అయినా సరే, అలాగే వినాయక చవితి అనగానే గణపతి ప్రతిమను ఇరవై ఒకటి రకాల పత్రిని తెచ్చుకుంటూ ఉంటాము. కుడుములు ఉండ్రాలు చేసి స్వామికి నివేదిస్తూ ఉంటాం. జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించి సకల శుభాలు కలిగించమంటూ వ్రతం చేస్తాం. వినాయకుడు సిద్ధి ప్రదాత. అందుకే ఏ పనిని తలపెట్టే ముందు వినాయకుడిని పూజించి దాన్ని విజయవంతం చేయమంటూ వేడుకుంటాం. ఆ సూత్రాన్ని అనుసరించేదే పూజ, వ్రతం, నోము. ఏది తలపెట్టినా ముందుగా గణపతిని పూజించాలనేది ఒక సాంప్రదాయం. ఇదే వినాయక వ్రతానికి వర్తిస్తుంది కూడా. చవితి వ్రతంలో స్వామివారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడిగా పిలుస్తాం. అంటే ఆ స్వామిని ఆహ్వానించి పూజించే ముందు గణపతి పూజ చేయటం తప్పనిసరి. కాబట్టి ముందుగా పసుపుతో గణపతిని చేసి అర్చించి ఆ తర్వాత చవితి వ్రతాన్ని ఆరంభిస్తాం. పురాణాలను గమనిస్తే పార్వతీదేవి కూడా మొదట పసుపు గ నలుగుతోనే గణేశుడికి ఓ రూపాన్ని ఇచ్చింది. నేటికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పసుపుతో గణపతిని చేసి తొలి పూజను చేస్తున్నాం. ఈ పసుపు వినాయకుడికి క్షిప్ర గణపతి అనే పేరు ఉంది. పూజ అయిపోయాక ఆ పసుపు గణపతి నీటిలో కలిపేయవచ్చు. వినాయకుడిని ఇరవై ఒకటి రకాల పత్రితో ఎందుకు పూజించాలో తెలుసా? చవితి పూజల వినాయకుడిని ప్రతిమ ఇరవై ఒకటి రకాల పత్రి తప్పనిసరి. నవరాత్రులు అయ్యాక ఆ పత్రితో పాటుగా విగ్రహాన్ని స్థానికంగా ఉండే చెరువులు, బావులు, నదులు నిమజ్జనం చేయటం సహజం. నిజానికి ఈ పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ ఔషధ గుణాలే. ఇక వానలు కురిసే ఈ సమయంలో జలాశయాలు కలుషితమవుతూ ఉంటాయి. వీటిని శుభ్రం చేయడానికి ఈ ఇరవై ఒకటి రకాల పత్రి సరైన పరిష్కారం అని చెబుతారు. ఆ ఆకుల్ని నీటిలో కలిపినప్పుడు వాటిలోని ఔషధ గుణాలన్నీ నీటిలోకి చేరతాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయి. అలాగే గణపతి పూజలో గరికకు ప్రాధాన్యం ఎందుకు? గరిక లేని గణపతి పూజ వ్యర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా వినాయక చవితి నాడు స్వామికి అర్పించే పత్రిలో గరిక ఎందుకు తప్పనిసరి అంటే, పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతల్ని ఇబ్బంది పెట్టాడట. అది తెలిసి వినాయకుడు ఆ అసురుణ్ణి మింగేయడంతో స్వామి శరీరం వేడిగా మారిపోయిందంట. ఎంత ప్రయత్నించినా ఆ ఉష్ణం తగ్గకపోవడంతో కొందరు ఋషులు వచ్చి ఇరవై ఒకటి గరిక పోచలను గణేశునికి తలపైన పెట్టమంటూ సూచించారంట. అలా చేసిన వెంటనే గణపతి శరీరంలోని వేడి తగ్గిపోయిందంట. అందుకే గణపతి పూజలో గడ్డి పోచకు పత్రిలో గరిక లేకపోతే విష్ణు విఘ్నేశ్వరుడు లోటుగానే భావిస్తాడంట. చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా ఈ గరికకు అంత ప్రాధాన్యత మాత్రం ఇవ్వాలి.
మిగిలిన దేవతలతో పోలిస్తే ఒక్క వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తామో తెలుసా? దానికి ఒక ఇతిహాసం ఉంది. ఏమిటంటే, వినాయకుడి ఎదురుగా గుంజీలు తీస్తే క్షమించమని కోరడం కాదు, దీని పరమార్థం వేరే ఉంది. ఓసారి మహావిష్ణువు కైలాసానికి వెళ్ళాడట. హరిహరులు సంభాషణలో మునిగి ఉండగా బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకొని మింగేశాడట. విష్ణువు వైకుంఠానికి వెళ్తూ దానికోసం వెతికితే గణపతి తాను మింగేశానని చెప్పాడు. నారాయణుడు ఎంత బతిమిలాడినా కూడా వినాయకుడు ఇవ్వలేదట. చివరకు మహావిష్ణువు కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకొని గుంజీలు తీశాడట. అది చూసి గణపతి పడి పడి నవ్వడంతో సుదర్శన చక్రం నోట్లో నుంచి బయటకు వచ్చింది. గుంజీలు తీసి విష్ణుమూర్తి తనకు కావాల్సింది పొందాడు కనుక నాటి నుంచి గణపతి ఎదురుగా గుంజీలు తీస్తే కోరికలు నెరవేరుతాయని విశ్వాసం ఏర్పడింది. ఇలా చేయడం వల్ల మెదడు చురుగ్గా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. బొజ్జగణపయ్యకు సమర్పించే నివేదనలో కుడుములు, ఉండ్రాలు ఎందుకుంటాయో తెలుసా? వీటిని ఎందుకు చేయాలో తెలుసా? ఇది దక్షిణాయనం వర్షాకాలం. మనలో జీవక్రియల పనితీరు నెమ్మదిస్తూ ఉంటుంది. దాంతో అరుగుదల తగ్గి ఆకలి మందగిస్తుంది. శరీరంలో వ్యర్థాలు పెరిగి అనారోగ్యాలు మొదలవుతాయి. వాటిని నివారించాలంటే బియ్యపిండితో ఆవిరి మీద చేసిన వంటకాలు ఉండాలంటారు. వీటిల్లో ఉప్పు, నెయ్యి వంటివి మాత్రమే ఉంటాయి కాబట్టి భారంగా అనిపించదు, అరుగుదల బాగుంటుంది, శరీరానికి శక్తి కూడా అందుతుంది. ఈ కాలంలో ఆహార విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి కాబట్టి మన పెద్దలు ఇలా ఆవిరి పైన ఉడికించిన వాటిని తినడం మంచిదని భావించారు. అందుకే గణపతికి కుడుములు, ఉండ్రాలు వంటివి సమర్పించే సంప్రదాయాన్ని తీసుకొచ్చారని అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.